అనమాట అత ఏదో చెప్తుంటే నేను ఇంకొద్దిగా చెప్పేస్తాను అట్లా ఇద్దరం ఒకరో కంట్రిబ్యూట్ చేసుకుంటూ ఇలాంటి యంగ్ డైరెక్టర్ దగ్గర చేయటం మూలంగా నన్ను నేను మళ్ళీ కొత్తగా ఆవిష్కరించుకున్నట్టు ఉంటుంది అండ్ నేను అన్నాను మన వైన్ ఓల్డ్ వైనే బట్ న్యూ బాటిల్ అది నువ్వు కాబట్టి మన కాంబినేషన్ డెఫినెట్గా మళ్ళీ కొడతామంటూ సందేహం లేదు నాకు ఏ డౌట్ లేదు ఖచ్చితంగా కొడతాం అండ్ ఖచ్చితంగా ఉంటాడు అండ్ చాలా సంతోషం ఎవరో చెప్తున్నారు ఉంటారు సార్ ఖచ్చితంగా చాలా సంతోషం అండి చాలా కాలాతీతం అయింది అండ్ చాలా సంతోషంగా ఉంది అండ్ మరొకసారి యూనిట్ సభ్యులు ప్రతి ఒక్కరికి నాగశ్విన్ ఏ నాగాశ్విన్ ఇప్పుడే అంటున్నాం నాగాశ్విన్ అన్నాడు సార్ సినిమా ఎప్పుడు ఫినిష్ చేస్తావా అని సార్ త్వరగా అనిపిస్తుంది సార్ టైం వేస్ట్ చేయకండి సార్ వాల్యుబుల్ టైం ఇది మీరు మంచి ప్రైమ్ యూత్లో ఉన్నారు అండ్ త్వరగా చేసేసేయండి అంటే అదే సార్ థ్యాంక్ యూ సార్ మీరు అంత ఇదిగా అంటారంటే నేను ఊరికి అంటలేదు త్వరగా ఫినిష్ చేసి నాకేదైనా ఉపయోగపడి నా గురించి ఆలోచిస్తాను అని అంటే ఇలాంటి యంగ్స్టర్స్ చేస్తే కనుక మనం కొత్త ఉత్సాహంగా ఉంటుంది కొత్తగా మా ఎనర్జీ ఉంటుంది ఆ ఎనర్జీ తోటి మళ్ళీ ప్రేక్షకులను అలరించే సినిమాలు రాగలిగితే కనుక వావు అంతగా నేను కావాల్సినవి ఉంది అంటే ఈ జన్మంతా ఇంకా రాజకీయాలకి దూరంగా ఉంటూ సినిమాలకి అతి దగ్గరగా ఉంటూ హక్కును చేర్చుకుంటూ ఆ కళాను తలతో ఉంటాను అంటే చాలామందికి డౌట్లు వస్తున్నాయి ఏంటి కొంచెం అటు వెళ్తాడా ఏంటి వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు వాళ్ళందరూ దగ్గర చేర్చుకొని ప్రయత్నం చేస్తున్నారు అంటే కాదు మరో రకంగా సేవలు అందివడం కోసంగా చేయడమే తప్ప అంతకుమించి పొలిటికల్గా వెళ్ళటం అనేది లేదు ఆ డౌట్ పెట్టుకోవద్దు మై డియర్ ఫ్రెండ్స్ మీడియా ఫ్రెండ్స్ లేదు పొలిటికల్గా వద్దు పొలిటికల్గా ముందుకు వెళ్ళడానికి నేను అనుకున్న లక్ష్యాల్ని నేను అనుకున్న భావాల్ని ఆ సేవల్ని చేయటం కోసంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు ముందుకు వెళ్తున్నాడు ఎస్ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఆల్ బ్రహ్మానందం మరొకసారి పెద్ద హిట్ అవుతుంది అవ్వాలి దాని మీరు అందరూ హక్కును చేర్చుకోండి మీ ఆశీస్సులు ఇవ్వండి బిడ్డ గౌతమ్కి మంచి భవిష్యత్తు అందివ్వండి ఆ తండ్రికి పుత్రోత్సాహం నిండుగా మెండుగా పొందే అవకాశాన్ని మీ చేతుల్లో ఉంది మీ ఆశీస్సుల వల్ల వస్తుందని ప్రగాఢంగా నమ్ముతూ ముగిస్తాను థ్యాంక్ యూ సో మచ్